మాంగళ్యధారణ జరిగిన తర్వాత ఆడపిల్లలంతా ఇలా వధూవరులతో ఫోటోలు అయితే దిగారండి. ఇక నెక్స్ట్ అయితే తలంబ్రాలు పోసుకోవడం. వధూవరులు అసలు ఈ విధంగా తలంబ్రాలు పోసుకోవడం ద్వారా పెళ్ళిలో ఒక ప్రత్యేకమైన ఆనందకరమైన అనుభవం కలుగుతుందట వాళ్ళకి. కానీ పక్కనే ఉన్న ఆడబిడ్డలు వాళ్ళని ఎందుకు అలా పోసుకొనిస్తారు? ఇక చూడండి ఏం చేస్తున్నారో, వెనక కూర్చొని అటుపక్క ఇటుపక్క లాగేస్తున్నారండి. వరుడు వైపు వాళ్ళేమో వరుడిని, వధువు వైపు వాళ్ళేమో వధువుని ఇలా లాగుస్తు లాగుతూ ఉన్నారా. ఇదొక సరదాగా ఉంది, అదొక ఆటలాగా ఉంది భలే. పసుపు శుభం మరియు దుష్టశక్తుల నుండి రక్షణకు ప్రతీకగా భావిస్తారు కాబట్టి తలంబ్రాలు పోసుకోవడం ద్వారా కొత్త దంపతులు ఆనందంగా మరియు సుఖంగా ఉండాలని అందరూ కోరుకుంటారు. తలంబ్రాల వేడుకలో పఠించే మంత్రాలంట సంసార బాధ్యతలను గుర్తు చేస్తాయంటండి. తలంబ్రాలు పోసుకున్నప్పుడు వధూవరులు ఒకరినొకరు చూసుకుంటూ ప్రేమ మరియు నమ్మకంతో కొత్త జీవితాన్ని ప్రారంభిస్తారని కూడా చెబుతారు. ఇంత చక్కటి అనుభవాలన్నీ మన హిందూ సాంప్రదాయంలోనే ఉంటాయి కదా. పసుపు శుభానికి సూచన అయితే బియ్యం ఏమో సమృద్ధికి సూచన అండి. రెండూ కలిసి సంతానోత్పత్తికి ప్రతీకగా భావిస్తారు కాబట్టి తలంబ్రాలు పోసుకుంటుంటే అందరూ అలా రెప్పవాల్చకుండా చూస్తూ ఉంటూ ఆశీర్వదిస్తారు. వాళ్ళు అలా తలంబ్రాలు పోసుకుంటుంటే చూసేవారి కళ్ళల్లో కనిపిస్తుంది ఆ సంతోషం. ముత్యాల తలంబ్రాలు ఇంకా చెమ్కీల తలంబ్రాలు అన్నీ అయితే అయినాయి. ఇప్పుడు పువ్వులతో పోస్తున్నారు చూడండి మా వాళ్ళు అందరూ ఒకేసారి. పువ్వులతో తలంబ్రాలు అయితే కంప్లీట్ అయింది కదా. ఇంక ఇప్పుడు ఏంటంటే దండలు మార్చుకునే కార్యక్రమం అన్నమాట. దానికోసం ప్రిపేర్ చేస్తున్నారు మా వాళ్ళు. దండలు ఎలా మార్చుకున్నారో చూడండి మీరు ఒక్కసారి. ఈ వధువుని ఎత్తుకున్నారు చూడండి. సీన్ అయితే చాలా చాలా సంతోషంగా ఉందండి. అందరూ అయితే రెప్ప కొట్టకుండా చూస్తున్నాం. నెక్స్ట్ ఉంగరాలు తీయడం. బిందెలో నీళ్ళలో ఉంగరమును మెట్టెలు వేస్తారు. ఇద్దరు తీయాలన్నమాట. ఎవరు తీస్తే వాళ్ళు గెలిచినట్టు. ఇక్కడ వరుడు తల్లి అంటే మా రాజేశ్వరి కోడల వైపు పార్టీ మార్చేసిందండి. కోడలే గెలవాలని కోరుకుంటుందండి. మొదటిసారి అబ్బాయి గెలిచాడు, ఇప్పుడు ఉందండి. ఇంకా మళ్ళీ రెండోసారి అయ్యగారు వేస్తాడు చూడండి. ఇప్పుడు వారి దగ్గర నుంచి తీసుకొని వాటిని అందరికీ చూపించి మళ్ళీ ఆ నీళ్ళ బిందెలు అయితే వేస్తాడు. ఇప్పుడు చూడండి.
వస్తే వాళ్ళని ఇట్లా చూపించండి.
ఇప్పుడు మూడోసారి అండి, ఎవరు గెలుస్తారో చూద్దామా.
ఆడవాళ్ళదే రాజ్యం అంటూ వధువే గెలిచిందండి. గారి నమ్మకాన్ని గెలిపించింది. ఆడపడుచు రమ్య ఎక్కడికి వెళుతున్నారంటే వాళ్ళకి అరుంధతి నక్షత్రం చూపించాలి కదని బయటికి వెళ్ళారు. ఇక్కడ అరుంధతి నక్షత్రం ఏమో కానీ చెప్పులు లేకుండా నించున్న వీళ్ళ కాళ్ళకు బొబ్బలు వచ్చి బొబ్బలు అయితే కనిపించాయండి. ఏమో నవ్వుకుంటా నక్షత్రాలు కనిపించాయని అడుగుతున్నారు.
ఏం కనిపిస్తుంది శిరీష? కనిపిస్తుందా?
మా ఏమో చాలా కనిపించాయని చెప్తుందండి. ఈ తంతు కాగానే ఆడపడుచులంతా ఏదో కుట్ర చేశారండి. ఇక్కడైతే అందరూ కాపు కాశారు. అదేంటో చూద్దామా?
ఎవరో ఒకరు చెప్పాలి, ఇద్దరు చెప్పాలి. చెప్పాలా సురేష్?
నేను చెప్పాలా?
మూడు తరాలు చెప్పు. అంత పొడుగ్గా మాకు రావు. మూడు తరాలు చెప్పు.
నేనే చెప్పాలా?
ఆ, నువ్వే చెప్పు.
నా పేరు శిరీష.
అమ్మాయిని పేరుతో పిలిచి పిలిచి నా పేరు శిరీష అన్నాడండి మా సురేష్. ఇప్పుడు భజంత్రీలు గట్టిగా వాయించేసి ఆనందపరిచి కానుకలు తీసుకుంటారన్నమాట. ఇదంతా కాగానే భోజనాలకైతే వెళ్ళామండి. నెక్స్ట్ వీడియోలో భోజనాలు వెరైటీలు.